అసెంబ్లీ టికెట్ పై కూటమిలో రచ్చరేగుతోంది. టికెట్ దక్కకపోవడంతో టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ కన్నీరు పెట్టుకున్నారు. అధిష్టానం నిర్ణయంతో బోరున విలపించారు మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ. తిరుపతిలో కూటమి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులకి అవకాశం దక్కింది. అయితే తిరుపతి స్థానం జనసేనకు కేటాయించడంపై పునరాలోచన చేయాలి అంటున్నారు సుగుణమ్మ. టీడీపీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశానన్న సుగుణమ్మ ఇప్పుడు చంద్రబాబు సర్వేలు ఏమయ్యాయని ప్రశ్నించారు. తిరుపతి టికెట్ తనకెందుకు ఇవ్వడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎక్కడి నుంచో వచ్చిన వారికి తాను మద్దతిచ్చినా క్యాడర్ ఒప్పుకోవడం లేదంటున్నారు సుగుణమ్మ.
తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి, నేను చేసినటువంటి
వైసీపీతో నిత్యం పోరాటం చేస్తే ఇప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్ ఇస్తారా అంటూ నిలదీస్తున్నారు ఆమె. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచన మాత్రం లేదన్న సుగుణమ్మ తన ఆవేదనను అర్థం చేసుకుని అధిష్టానం మళ్లీ పునరాలోచన చేస్తుందని నమ్ముతానంటున్నారు.
సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి, నేను చేసినటువంటి సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా నేను ఓడిపోలేదు. అప్పుడు కూడా అంత గాల్లో కూడా నేను ఓడిపోలేదు. పదమూడు రౌండ్లలో కూడా నేను మూడు వేల మెజార్టీతోనే నిలిచాను. ఈ రోజున దౌర్భాగ్యం ఏంటంటే తిరుపతి నగర ప్రజలు కానివ్వండి, తిరుపతి నగర తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, అంటే ఈ రోజున వైకాపాలో ఉన్నటువంటి నాయకుల్ని మేము ఏ విధంగా అయితే ఈ నాలుగు ఐదు సంవత్సరాలు మాకు ట్రైనింగ్ ఇచ్చి తిట్టించారో వాళ్ళకి మేము ఈరోజు చేతులు కట్టుకొని పని చేయాల్సి వస్తుంది అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఎవరికైనా ఒప్పుతుందా? ఎవరైనా చేయగలరా? నేనంటే చేయగలను, నేనంటే చేయగలను. మన మొన్న జరిగినటువంటి వర్క్షాప్లో మన రాష్ట్ర జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు శాంతి వచనాలు పలకడం జరిగింది. శాంతి వచనాలకు నేనైతే శాంతి కాగలను, కానీ ప్రజలు అడిగి చూడండి, తెలుగుదేశం క్యాడర్ని అడిగి చూడండి, జనసేన క్యాడర్ని అడిగి చూడండి, వైకాపా క్యాడర్ని కూడా అడిగి చూడండి, మీకు సమాధానం ఏమొస్తుందో. ఇప్పుడు మీకు సర్వేలు లేవా? మీకు చెప్పేవాళ్ళు లేరా? ఈ రోజున పదమూడు రౌండ్లలో కూడా నేను మూడు వేల మెజార్టీతోనే నిలిచాను.
తర్వాత రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి, నేను చేసినటువంటి సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా నేను ఓడిపోలేదు. అప్పుడు కూడా అంత గాల్లో కూడా నేను ఓడిపోలేదు.